శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి ఉందండి. మహాశివరాత్రి పర్వదినాన ఆ శివయ్యకి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఆ రోజు ప్రత్యేకంగా చేయవలసిన పూజ ఏంటి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. శివయ్యకు ఎంతో ఇష్టమైన కొబ్బరి దీపం మనం ఆ రోజు వెలిగించినట్టయితే చాలా మంచి జరుగుతుందండి. కొబ్బరి దీపం వెలిగిస్తే శివానుగ్రహం మనకి చాలా బాగా అందుతుందండి. ఆ రోజు మనం శివానుగ్రహం ఎలా పొందాలి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుందండి. మహాశివరాత్రి పండుగ హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. మహాశివరాత్రి రోజున శివుడిని పూజిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శక్తివంతమైన మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపాన్ని చాలా శక్తి ఉంటుంది. దీ శివునికి అత్యంత ప్రీతికరమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. కాబట్టి శివుని ఆశీర్వాదం సులభంగా పొందాలంటే ఈ మహాశివరాత్రి రోజున నారికేల దీపం ఎలా వెలిగించాలి, శివరాత్రి పూజా విధానం ఎలా, ఎన్ని విషయాలు గురించి తెలుసుకుందాము. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పండుగ. ఈ మహాశివరాత్రి నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధించాలంటే ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు శక్తివంతమైన నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించిన మరుపక్షమే శివానుగ్రహంతో మీరు ఒక మంచి శుభవార్త వింటారు. నారికేల దీపం వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికున్న పీచును తీసేసి ఒక కొబ్బరి చిప్పను సిద్ధం చేసుకోండి. ఇక రెండవ కొబ్బరి చిప్పను పూజలో నైవేద్యంగా సమర్పించవచ్చు. మీ పూజా గదిలో ఒక ప్లేటు పెట్టి దానిపైన కొన్ని బియ్యం పోసి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టండి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి అందులో ఒత్తులు వేసి వెలిగించండి. ఇలా కొబ్బరి చిప్పలో వెలిగించిన దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ నారికేల దీపాన్ని దీపానికి నమస్కారం చేసుకొని హారతి ఇచ్చి మీ మనసులో ఏదైనా కోరుకోండి. శివుని ఆశీర్వాదంతో మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు కొన్ని శక్తివంతమైన పుష్పాలతో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే గోవును దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు గన్నేరు పూలతో శివుడిని పూజించండి. అలాగే ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకాలు చేయనిదే శివుని పూజలు పూర్తి కావు. కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివునికి అభిషేకాలు చేసి శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. మీ ఇంట్లోనే ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేసుకోవచ్చు. ఈ మహాశివరాత్రి పండుగ నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి శక్తివంతమైన మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన వారు ముందుగా నందిని దర్శించుకొని ఆ తరువాత శివుడిని దర్శించుకోవాలి. ఈ మహాశివరాత్రి నాడు నంది చెవులో మీ కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ విభూది బొట్టును ధరించండి. ఎవరైతే విభూదిని ధరిస్తారో అలాంటి వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. మహాశివరాత్రి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపు స్వస్తిక్ చిహ్నం వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం. మహాశివరాత్రి రోజున మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో కొబ్బరికాయను కొడితే పెండింగ్లో ఉన్న పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. శివరాత్రి రోజున గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకొస్తుంది. మీరు ఎంతో కాలం నుండి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మహాశివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో ఆర్థిక సమస్యలు తీరాలి అని కోరుకోండి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా దూరం అవుతాయి. శివరాత్రి రోజున సాయంత్రం పూట శివపార్వతుల ఫోటో ముందు పంచముఖీ దేవి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ కష్టాలన్నీ తీరుతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం పూట తులసికోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది, మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఒకానొక రోజు పార్వతీదేవి శివుని దగ్గరకు వెళ్ళి శివరాత్రి మహత్యం గురించి అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ మహాశివరాత్రి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటే నేను సంతోషిస్తానని, కోరిన కోరికలను నెరవేరుస్తానని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి వరమిచ్చాడు. కాబట్టి పరమేశ్వరుడు చెప్పినట్టుగానే ఈ మహాశివరాత్రి పండుగ నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.